హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. పకోడీ అనేది ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈసారి బంగాళదుంపతో పకోడీ ట్రై చేయండి. చాలా రుచిగాను క్రిస్పీగాను ఉంటాయి. ముందుగా పెద్ద సైజు బంగాళదుంపను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపకున్న తొక్కను తీసేయాలి. ఇక్కడ బంగాళదుంప అనేది చిన్నదైనా తీసుకోవచ్చు, కాకపోతే ఈజీగా ఉండడానికి పెద్ద సైజు బంగాళదుంపను తీసుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపను చిప్స్ కట్టర్తో చిప్స్లా కట్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలను ఒకదానిపై ఒకటి పెట్టుకొని పొడవుగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటే వేగిపోతాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. సన్నగా కట్ చేసే కట్టర్ ఉంటే వాటితో కట్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ కట్టర్ లేదు కాబట్టి నేను చాకుతోటే సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసిన ముక్కలను ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని అందులో ఈ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా ఈ బంగాళదుంప మొత్తాన్ని ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని రెండుసార్లు కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత వాటర్ పోయేలాగా వడబోసుకోవాలి. వాటర్లో నుంచి వడపోసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్లోకి మూడు స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల మైదా పిండి, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు తీసుకోవాలి. ఉప్పు అనేది చాలా తక్కువగా పడుతుంది, టేస్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన అల్లం తురుము వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇందులో నేను వాటర్ అనేది వేయడం లేదు. ఈ బంగాళదుంపలో తడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళు వేయకుండానే కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత పలచగా అవుతే మాత్రం కొద్దిగా మైదా పిండి వేసుకోవాలి. ఇంకొంచెం గట్టిగా అవ్వడానికి నేను ఒక స్పూన్ మైదా పిండి వేశాను. ఇందులో కార్న్ఫ్లోరు అలాగే మైదా పిండి రెండు కూడా సమానంగానే వేశాను. మూడు స్పూన్ల కార్న్ఫ్లోరు అలాగే మూడు స్పూన్ల మైదా పిండి వేశాను. బాగా పలచగా అయితే మాత్రం పిండి అనేది కలుపుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే నేను స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ అనేది వేడెక్కింది కాబట్టి నేను చిన్న చిన్న పకోడీలాగా వేస్తున్నాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కింది కాబట్టి ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పకోడీ అనేది ఒకదానికొకటి అంటుకుందండి. అంటుకున్నా పర్వాలేదండి, మనకు వేగే కొద్దీ మనం కలుపుతున్నప్పుడు ఇవి విడివిడిగా అయిపోతూ ఉంటాయి. ఈ పకోడీని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని వైపులా బాగా వేగిపోయి అలాగే క్రిస్పీగా క్రిస్పీగా ఉంటాయి.
ఇక్కడ పకోడీ విడివిడిగా అయిపోయిందండి. ఈ విధంగా బంగాళదుంప పకోడీని పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు ఈ పకోడీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పకోడీ అనేది మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పకోడీ అనేది చక్కగా వేగిపోయింది, అలాగే విడివిడిగా కూడా అయిపోయిందండి. వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. bangaladumpa pakoda రెడీ అయిపోయిందండి. టమాటా కెచప్తో తింటే చాలా రుచిగా ఉంటుంది. మిశ్రమాన్ని కూడా ఆయిల్లో ఈ విధంగా పకోడీలాగా వేసేసుకోవాలి. రుచికరమైన bangaladumpa pakoda రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వలన మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాను.